వైకుంఠ ఏకాదశి 2025 కొత్త ఏడాదిలో ఈ వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. ఈ నేపథ్యంలో జనవరిలో వైకుంఠ ఏకాదశి వచ్చింది. పూజా విధానం ప్రాముఖ్యత తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగుతాయి. అలాగే ఈ పవిత్ర పర్వదినం శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ఇలా ఉండగా ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాలకు వచ్చి ముక్కోటి దేవతలను కలిసి భూలోకానికి అడుగుపెట్టి భక్తులందరూ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి అష్టాదళ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజు స్వర్గానికి మార్గం తెరుచుకుంటాయి చాలామంది విశ్వాసం. తిరుపతితో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం గుండా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఈ పర్వదినం ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితం పొందుతారు. ఈ సంవత్సరం ఏకాదశి శుభ సమయం, ఉపవాస దీక్ష, పూజా విధానాలతో పాటు ఇతర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 9 గురువారం 2025 రోజున మధ్యాహ్నం 12:22 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరునాటి రోజు జనవరి 10, 2025 శుక్రవారం ఉదయం 10:19 గంటల వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరునాటి రోజు అంటే జనవరి 11న ఉపవాస దీక్ష విరమిస్తారు. శుభ సమయం ఉదయం 7:15 నుంచి ఉదయం 8:21 వరకు ఉంటుంది. ముక్కోటి ఏకాదశి అంటే ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు అంటారు. పుష్యమాసంలో పౌర్ణానికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజు అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులు దర్శనం సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుంది. అందుకే దీన్ని మోక్ష ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు కలిసి మొత్తం 11. వీటిపై నియంత్రణ ఉంచుకుని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి అర్థం. వైకుంఠ ఏకాదశి రోజు సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లో పూజా మందిరంలో విష్ణుమూర్తి లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానించాలి. విష్ణువు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతాలు చేయాలి. సాయంకాలం వేళ తాజా పండ్లు తెచ్చి ఏకాదశి మరుసటి రోజు అవసరమైన వారికి ఆహారంగా అందచేయాలి. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వార దర్శనం దర్శించుకోవాలని చాలా మంది ఆరాటపడతారు. వైకుంఠ ఏకాదశి తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన్ని శ్రీ హరి ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చి భక్తులందరినీ దర్శిస్తారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని తమ గోడును వెళ్ళబుచ్చుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటనే సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది.